కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఏర్పడింది. అయితే ఈసారి మాత్రం మిత్రపక్షాల మద్దతుతోనే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. దీంతో ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోనుందని విపక్షాలు తరచుగా విమర్శలు చేస్తున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా 2029లో కూడా తామే అధికారంలోకి వస్తామని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. వరుసగా నాలుగోసారి మోదీయే ప్రధాని అవుతారని అమిత్ షా ధీమా వ్యక్తం చేయడంతో ఇప్పుడు సరికొత్త చర్చ మొదలైంది.
ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకుని కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఎన్డీఏ కూటమి. వరుసగా మూడోసారి ప్రధానిగా మోదీ బాధ్యతలు చేపట్టారు. అయితే గత రెండు పర్యాయాల్లో సొంతంగా మ్యాజిక్ ఫిగర్ను సాధించిన బీజేపీ ఈసారి మాత్రం సొంతంగా మ్యాజిక్ మార్కును చేరుకోలేకపోయింది. దీంతో మిత్ర పక్షాలతో కలిసి హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీజేపీ. గత రెండు పర్యాయాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పాటైనప్పటికీ బీజేపీ సొంతంగా మెజారిటీ సీట్లను సాధించింది. కానీ ఈసారి మాత్రం ప్రభుత్వ ఏర్పాటుకు మిత్రపక్షాలపైనే ఆధారపడాల్సి వచ్చింది. దీంతో విపక్ష కూటమి నేతలు ఇప్పటికీ బీజేపీపై సెటర్లు వేస్తూనే ఉన్నారు. బీజేపీని ఉద్దేశిస్తూ ఏదో గెలిచారంటే గెలిచారంతే అని ఎద్దేవా చేస్తున్నారు విపక్ష నేతలు. అయితే ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంతగా కాంగ్రెస్ ఈసారి 99 స్థానాలను కైవసం చేసుకుని అనూహ్యంగా పుంజుకుంది. ఇటీవల జరిగిన ఓ కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 2029 లోక్సభ ఎన్నికల ఫలితాలపై జోస్యం చెప్పారు. అప్పుడు కూడా గెలిచేది తామేనని ధీమా వ్యక్తం చేశారు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా ఏం చేసినా సరే మళ్లీ గెలిచేది తామేనని స్పష్టం చేశారు అమిత్ షా. వరుసగా నాలుగోసారి కూడా నరేంద్ర మోదీయే ప్రధాని అవుతారని తేల్చి చెప్పారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పైన సెటైర్లు వేశారు అమిత్ షా. గత 3 ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన సీట్ల కన్నా బీజేపీయే ఎక్కువ సీట్లు సాధించిందన్న విషయాన్ని ఆ పార్టీ మర్చిపోయిందని చురకలంటించారు. ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కువ రోజుల పాటు నిలవదని ప్రచారం చేస్తున్నారని, కానీ ఇప్పుడే కాదు వచ్చేసారి కూడా తమ ప్రభుత్వమే ఉంటుందని వెల్లడించారు అమిత్ షా. వచ్చే ఎన్నికల్లోనూ ప్రతిపక్షంగా ఉండేందుకు సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ పై సెటైర్లు వేశారు. అంతేకాదు, ప్రతిపక్షం అంటే ఎలా పనిచేయాలో తెలుసుకుని అప్పటికైనా కాస్త పద్ధతి మార్చుకోవాలని అమిత్ షా కాంగ్రెస్ను విమర్శించారు.
కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వమే ఏర్పాటైంది. ఎన్డీఏ ప్రభుత్వానికి పార్లమెంట్లో మ్యాజిక్ ఫిగర్ అయిన 273 కంటే 21 మంది ఎంపీల బలం అధికంగా ఉంది. అయితే ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్న తెలుగుదేశం, జేడీయూల మీదనే బీజేపీ ఆధారపడాల్సి ఉంటుంది. ఇందులో టీడీపీతో ఇబ్బంది లేకపోయినా జేడీయూతోనే అసలు చిక్కు అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. అదే సమయంలో విపక్షాలు ఇండియా కూటమి కూడా నితీష్ వైపే చూస్తోంది. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం కూలుతుందని, ఎక్కువ కాలం అధికారంలో ఉండదని పదే పదే ఇండియా కూటమి నేతలు జోస్యం చెబుతున్నారు. అయితే ఈ ప్రచారాలను, జోస్యాలను బీజేపీ కీలక నేత కేంద్ర మంత్రి అమిత్ షా కొట్టిపారేశారు. ఎన్డీఏ ప్రభుత్వం నానాటికి ఆదరణ పెంచుకుంటుందని, ఇప్పుడే కాదు 2029లోనూ మరోసారి గెలుస్తుందని అమిత్ షా జోస్యం చెప్పారు. మళ్లీ నాలుగోసారి కూడా ఈ దేశానికి మోదీ ప్రధాని అవుతారని కూడా ధీమా వ్యక్తం చేశారు. అంటే 2029 నాటికి 80 ఏళ్ల వయసులో కూడా మోదీ మరోసారి ప్రధాని అవుతారా అన్నది కూడా ఇక్కడ చర్చకు వస్తోంది. బీజేపీ 2047 టార్గెట్ పెట్టుకుంది. 2014 నుంచి 2047 దాకా కొనసాగాలని 100 ఏళ్ల దేశ స్వాతంత్ర పండుగను కూడా కాషాయం పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండగానే జరుపుకోవాలని ఆశపడుతోంది. ఇక మోదీ చురుకుగా ఉన్నంత వరకు ఆయనే ఎన్డీఏ తరపున ప్రధానిగా ఉంటారని కూడా అమిత్ షా సహా నేతలు నిస్సందేహంగా చెబుతున్నారు. దేశంలో విపక్ష కూటమి తన గ్రాఫ్ని క్రమంగా పెంచుకుంటోంది. ఇటీవల జరిగిన పలు రాష్ట్రాల అసెంబ్లీ ఉప ఎన్నికల్లోనూ ఇండియా కూటమి పార్టీలు ఎక్కువ సీట్లు గెలుచుకున్నాయి. ఇక ఉత్తరాదిన బీజేపీ హవా తగ్గుతోందని సంకేతాలు వెలువడుతున్నాయి. ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాలే నిదర్శనమని విశ్లేషకులు సైతం భావిస్తున్నారు. ఈ ఏడాది చివరిలో మహారాష్ట్రతో పాటు జార్ఖండ్, హర్యానాలో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. వచ్చే ఏడాది నవంబర్లో బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో విపక్ష కూటమిని ఓడించి బీజేపీ గెలిస్తే అప్పుడు 2029 ఎన్నికల్లో తామే గెలుస్తామని చెప్పినా ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తం కాకపోవచ్చు. కానీ ముందుగానే అమిత్ షా రానున్న ఎన్నికల్లో మళ్లీ తమదే అధికారమని చెబుతుండడంపై విపక్షాలు సెటైర్లు వేస్తున్నాయి. ఏదేమైనా ఎన్డీఏకు కేంద్రంలో ఢోకా లేదని అమిత్ షా అంటున్న మాటలు బీజేపీ క్యాడర్కి ఉత్సాహం ఇస్తాయేమో కానీ దేశంలో మారుతున్న రాజకీయ వాతావరణం గమనిస్తున్న వారు మాత్రం ఆలోచించాల్సిందే అని అంటున్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో 303 స్థానాల్లో విజయం సాధించింది బీజేపీ. కానీ ఈసారి ప్రతిపక్షాల కూటమి పుంజుకోవడం వల్ల బీజేపీకి భారీగా సీట్లు తగ్గిపోయాయి. బీజేపీ సొంతంగా మ్యాజిక్ ఫిగర్ను చేరుకోలేకపోయింది. దీంతో ఈసారి మిత్రపక్షాలైన జేడీయూ, టీడీపీ సహకారంతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీకి ఈసారి సీట్లు తగ్గడంపై ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇలా సీట్లు తగ్గడానికి బీజేపీపై ప్రజలకు ఉన్న వ్యతిరేకతే కారణమని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. బీజేపీ పాలనలో ధనవంతులకు తప్ప సాధారణ ప్రజలకు ఎలాంటి ప్రయోజనం చేకూరడం లేదన్నది ప్రతిపక్షాల వాదన.
అదే సమయంలో ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా తిప్పికొడుతుంది బీజేపీ. 10 ఏళ్ల అనంతరం కూడా తమ కూటమికే ప్రజలు పట్టం కట్టారని చెబుతోంది. అయితే తాజాగా అమిత్ షా 2029లో కూడా తామే అధికారంలోకి వస్తామని చెప్పి ఎన్డీఏ కూటమిలో జోష్ నింపారు. అయితే అప్పటి వరకు దేశంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడే చెప్పలేము. కానీ ఎన్నికల్లో గెలుపోటముల్లో ఎవరి ధీమా వారికి ఉంటుంది కదా.
కేంద్రంలో ఇప్పటికే వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి వచ్చే ఎన్నికల్లో కూడా తమదే విజయమని ధీమా వ్యక్తం చేయడంపై రాజకీయ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. iFocus లో మరొక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.